ఒకప్పుడు వైభవోపేతం, ఇప్పుడేమో పాతాళానికి పతనం. మనుషులకే కాదు, రాజకీయ పార్టీలకు అక్కడక్కడ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. ఏపీలో అధికార పార్టీ అయిన టీడీపీకి కూడా ఓ ప్రత్యేకమైన నియోజకవర్గంలో ఇలాంటి పరిస్థితే ఉందట. అంతటా హవా కొనసాగినా అక్కడ మాత్రం సీనియర్ నేతలంతా ఆశపడిపోయి ఆ సీటును ప్రతిపక్షానికి వదిలేసుకున్నారట. ఇక్కడితో ఆగిపోతే ఇది వార్త ఎందుకవుతుంది? అధికార పార్టీ అపరిపక్వమైన నిర్వాకం చూసి అధికారులు కూడా ట్రీట్మెంట్ మార్చుకున్నారట. ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే అధికార పార్టీ కూడా ఆ నియోజకవర్గాన్ని వదిలేసుకుందా అనే అనుమానాలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఆ నియోజకవర్గం ఏది? అక్కడ ఏం జరుగుతోంది?
రాజంపేట నియోజకవర్గం టీడీపీకి మంచి పట్టున్న ప్రాంతం. ఈ నియోజకవర్గంలో కమ్మ, బలిజ సామాజిక వర్గాలు పార్టీకి అండగా ఉంటూ వస్తున్నాయి. వాటికి తోడు క్షత్రియ సామాజిక వర్గంలో కూడా టీడీపీకి మంచి పట్టుంది. అయితే ఇన్ని ఉండి ఏం లాభం, నడిపించే నాయకుడు సరైనవాడు కానప్పుడు అన్న వ్యాఖ్యలు అక్కడి టీడీపీ శ్రేణుల్లో వినిపిస్తుంటాయి. గత ఎన్నికల్లోనే ఇందుకు బీజాలు పడ్డాయి. మొదటి నుంచి ఖచ్చితంగా టీడీపీ గెలిచే స్థానాల్లో రాజంపేట పేరు ఎక్కువగా వినిపించేది. అయితే ఇక్కడ టీడీపీ అధినేత తీసుకున్న నిర్ణయాలు పార్టీని చెల్లా చెదురు చేసేశాయి. ఎన్నికల వరకు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న బత్యాల చెంగలరాయుడును తప్పించి నుగవాసి బాలసుబ్రహ్మణ్యంకు సీటు కేటాయించారు. అయితే అప్పటికే ఆ సీటుపై ఆశలు పెంచుకున్న జగన్మోహన్ రాజు కూడా తీవ్ర నిరాశకు గురయ్యాడు. దీంతో చాలా వరకు పార్టీ కేడర్లో ఐక్యత దెబ్బతింది. ఈ క్రమంలో తాను కూడా రేసులో ఉన్నానంటూ మేడా విజయశేఖర్ రెడ్డి సీన్లోకి వచ్చేశాడు. మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అన్నట్లు నాయకులు ఎక్కువ కావడంతో కేడర్ పలు వర్గాలుగా విడిపోయింది. దీంతో గెలుపు కాస్త గంగలో కలిసింది. టీడీపీ ఖచ్చితంగా గెలుస్తుందనుకున్న చోట వైసీపీ గెలిచింది. ఇక ఏపీలో ఎన్నికలు ముగిసి 6 నెలలవుతోంది. ఈ 6 నెలల్లో కనీసం ఒక్కసారైనా నియోజకవర్గంలో పార్టీ పరిస్థితిపై టీడీపీ అసలు ఒక్కసారి కూడా రివ్యూ చేసుకోలేదట. గ్రౌండ్లో ఏం జరిగింది, ఎందుకు ఓడిపోయాము అన్న విశ్లేషణ వైపే చూడలేదట టీడీపీ నేతలు. మరోవైపు ఎన్నికల్లో సీటు ఎలాగూ రాలేదు. కనీసం అధికార పార్టీలో పెత్తనమన్నా చెలాయించాలని కొందరు నేతలు ఆశపడ్డారు. అందుకోసం ఇన్ఛార్జ్ పదవికి నేనంటే నేనంటూ మొదటి 3 నెలలు టీడీపీ నేతలు పోటీ పడ్డారు. ఈ క్రమంలో ఒక అధికారిక కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు రెండు వర్గాలు కొట్టుకునే పరిస్థితి దాకా వెళ్ళింది. సరే, ఇంత గొడవ జరిగింది, ఇప్పుడైనా పార్టీ అధిష్టానం రాజంపేట వైపు దృష్టి పెడుతుందని ఆ పార్టీ నాయకులు భావించారు. కానీ అది కూడా జరగలేదు. మరోవైపు పార్టీ సభ్యత్వాలు బాగా చేస్తే తమకే ఇన్ఛార్జ్ పోస్ట్ ఇస్తారని ఆ ముగ్గురు నాయకులు పోటీ పడి మరీ సభ్యత్వాలు చేయించారు.
అయినా పార్టీ పట్టించుకోలేదు. ఈలోపు క్యాడర్ ఎవరి వెంట నడవాలో తెలియక సతమతమవుతున్నారట. ఇక ఎవరి పాటికి వారు పనులన్నా చేయించుకుందామని అధికారుల దగ్గరకు వెళితే వారు పలకడం లేదట. అంటే మరి క్యాడర్ చెల్లా చెదురైపోయినట్టేనా అనే అనుమానాలు వినిపిస్తున్నాయి. మరోవైపు ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో వివిధ పథకాలను అమలు చేస్తోంది. వాటిని ప్రారంభించేటప్పుడు ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు పాల్గొంటున్నారు. ఎమ్మెల్యేలు లేని దగ్గర ఇన్ఛార్జ్లు పాల్గొంటున్నారు. దీంతో ఏ పార్టీ అధికారంలో ఉంది, ఎవరు ఈ పథకాలు అందిస్తున్నారు, వాటిని లోకల్గా అందించే నాయకుడు ఎవరు అనే విషయాలు ప్రజలకు తెలుస్తాయి. అది అధికార పార్టీకి మేలు చేస్తుంది, ప్రభుత్వానికి మైలేజ్ వస్తుంది. కానీ రాజంపేటలో మాత్రం ఇలాంటి అధికార కార్యక్రమాలకు టీడీపీలో ఏ నాయకుణ్ణి పిలవడం లేదట అధికారులు. గతంలో పోటీ చేసి ఓడిపోయిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కొన్ని ప్రోగ్రామ్స్లో పాల్గొనేవాడు. మరికొన్ని చోట్ల అన్నమయ్య జిల్లా టీడీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు పాల్గొనేవాడు. మరొక చోట టీడీపీ నాయకుడు మేడా విజయశేఖర్ రెడ్డి పాల్గొనేవాడు. ఈ క్రమంలో ఒక రెండు ప్రోగ్రామ్స్లో ఇద్దరు నాయకులు తానంటే తానే ప్రారంభించాలంటూ గొడవలు పడ్డారు. అది చూసిన అధికారులు అందరికీ సమన్యాయం పాటించాలని నిర్ణయించుకున్నారట. అందరినీ పిలిచి గొడవలు పెట్టడం కంటే ఎవ్వరినీ పిలవకపోవడమే మంచిదన్న నిర్ణయానికి అధికారులు వచ్చేశారట. దీంతో గత 2 నెలలుగా ఏ ప్రభుత్వ కార్యక్రమానికి కూడా ఏ నాయకుడిని పిలవడం లేదట. అధికారులే అన్నీ చేసేసుకుంటున్నారట. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మినీ గోకులాలను నిర్మించింది. వాటిని రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు ప్రారంభించారు. అయితే ఆ కార్యక్రమానికి రాజంపేట నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకులే లేకుండా అధికారులు మాత్రమే ప్రారంభించడంపై పెద్ద చర్చ జరుగుతోంది. ఇది ఒక రకంగా అధికార పార్టీకి అవమానకరమే అనే భావన సామాన్య ప్రజల్లో గాక ఇతర రాజకీయ పార్టీల్లోనూ వ్యక్తమవుతోంది. తమకు అధికారులు ఇచ్చిన ట్రీట్మెంట్తో అధికార పార్టీ నేతల్లో కూడా మదనం మొదలైందట. తమలో తాము గొడవలు పడి చివరికి అధికారుల దగ్గర చులకనైపోతున్నామని, ఇలా అయితే ఒక్క పని కూడా చేయించుకోలేమని వారు వాపోతున్నారట. అయితే నాయకుల పరిస్థితి గురించి దేవుడెరుగు. ఈ ట్రీట్మెంట్ ఇలానే కొనసాగితే మాత్రం రాజంపేటలో టీడీపీ పూర్తిగా కనుమరుగవడం ఖాయమనే పరిస్థితులు మాత్రం ఉన్నాయంటున్నారు అక్కడి కేడర్. మరి పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు రాజంపేట సమస్యకు పరిష్కారం చూపుతారా లేక ఇదే రీతిన గాలికి వదిలేస్తారా చూడాల్సి ఉంది.